The lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. మరి పండుగ దినాల్లో అందరు సంతోషంగా ఉన్నారా? బాగా పండగ హడావుడిగా పండగ కార్యక్రమాలు చాలా జోరుగా జరుగుతూ ఉన్నాయి. మరి దేవుని మహాకృపను బట్టి దేవుడు అందరినీ పండుగ దినాల్లో సమృద్ధిగా దీవించునుగాక. ఈరోజు మనం ఒక మంచి మాటను దేవుని వాక్యంలో చూద్దాం ప్రియులారా. మానవులకు ప్రయోజనకరమైనటువంటివి మూడు విషయాలు ఉన్నాయి. ఆశీర్వాదాన్ని ఇచ్చేవి, ఆనందాన్ని కలుగు చేసేవి. అలాగనే ఒక మూడు మాటలు మన పరిశుద్ధ గ్రంథములో నుంచి ఈరోజు చూద్దామండి. వాటిని తెలుసుకొని బ్రతుకు మలుసుకొని వారు ఆనందంగా జీవించాలని దేవుని యొక్క ప్రణాళిక. అందుకే సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యాన్ని చూస్తే, నా కుమారులారా, తండ్రి ఉపదేశమును వినుడి, మీరు వివేకము నొందునట్లు నా బోధను త్రోసివేయకండి, అనుసరించండి అనే మాట మనం చూస్తాం. ఈ వాక్య భాగంలో మూడు విషయాలు మనకు కనబడుతున్నాయి. అందుకని మానవుల జీవితాన్ని బాగు చేయడానికి, మానవుల యొక్క ప్రయోజనకరమైనటువంటి ఆశీర్వాదకరాలు వారికి కలగడానికి ఇక్కడ మూడు విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మూడు మాటలు ఈరోజు ముఖ్యమైనవిగా మనం తీసుకుందాం. ఒకటి, వినండి అని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉన్నది. రెండోది, ఆలోచించమని దేవుని వాక్యం చెప్తూ ఉన్నది. ఇక మూడవది చూస్తే అనుసరించండి. వినాలి, ఆలోచించాలి, అనుసరించాలి. దేవుడి యొక్క ఉద్దేశం ఇది. అయితే ప్రియులారా, వినేటప్పుడు పూర్తిగా వినాలి. చాలా మంది ఏం చేస్తారు అంటే ఏదో ఫార్మాలిటీగా విని వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని వాక్యము, దేవుని మాటలు, దేవుడు మనతో మాట్లాడుతున్న సందర్భాన్ని బట్టి చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఆ వచ్చిన మాటను పూర్తిగా వినాలి. రెండవది, బాగా జాగ్రత్తగా ఆలోచించాలి. మూడవది, అనుసరించాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని, దేవుని మాటను అనుసరిస్తూ ఉంటామో గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే ఈ మొదటి మాట మనం చూద్దామండి. కొంతమందిని చూస్తాం మనం, కొంతమంది వింటారు కానీ ఆలోచించరు. చాలా విషయాలు వింటారు, దేవుని వాక్యాన్ని వింటారు, దేవుని మందిరానికి వెళ్తుంటారు, లేకపోతే దేవుని యొక్క ప్రసంగాలు ఎక్కడొచ్చినా వింటుంటారు. కానీ వారు వింటారు కానీ ఆలోచించరు కొంతమంది. మరి కొంతమంది ఆలోచిస్తారు, విని ఆలోచిస్తారు కానీ అనుసరించరు. చాలా జాగ్రత్త ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుని ప్రజలారా, గమనించండి. ఈ మూడు విషయాల్లో బహు జాగ్రత్తగా మానవుల ముందుకు మరి నడవలసిన పరిస్థితి. యెషయా గ్రంథము యాభై అధ్యాయం ఐదో వచనంలో ఈ వినేటువంటి, వినాలి అనేటువంటి మాటను గురించి, ఈ మొదటి మాటను గురించి మనం ఆలోచిస్తున్నాం. యెషయా గ్రంథము యాభై అధ్యాయం ఐదో వచనంలో, ప్రభువుకు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టించెను, నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేనెప్పుడు తొలగిపోలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక.
చూడండి ఎలాంటి ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ఒకటి ఇక్కడ మనం చూస్తే ప్రభువగు యెహోవా అంటున్నాడు, నా చెవికి దేవుని మంచి మాటలు, ఆలోచనకరమైనటువంటి మాటలు, నా జీవితాన్ని సరిదిద్దేటువంటి మాటలు, నన్ను చక్కపరిచేటువంటి మాటలు, నా జీవితాన్ని బాగు చేసేటువంటి ఈ మాటలు నా చెవికి వినడానికి బుద్ధి పుట్టించాడు దేవుడు. రెండవది ఇక్కడ చూస్తే నేను ఆయన మీద ఎప్పుడూ తిరుగుబాటు చేయలేదు. మూడో మాట, వినకుండా నేను తొలగిపోలేదు, దేవుని మార్గంలోంచి తొలగిపోలేదు. ఈనాడు చాలా మంది ఉన్నారు పిల్లరా, వింటున్నారు కానీ ఆలోచించే స్థితిలో లేరు. ఒకవేళ విని కొంచెం ఆలోచించినా అనుసరించేటువంటి విధానంలో వెనకబడిపోతూ ఉన్నారు. జాగ్రత్త, నువ్వు ఎలా ఉన్నావో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతోమంది ఈ దినాల్లో చూస్తే దేవుని మాట వినకుండా, చెప్పింది చెయ్యకుండా వారు ఇష్టానుసారంగా జీవిస్తూ వారి జీవితాలను శ్రమల పాలు చేసుకుంటున్నారు, కష్టాల పాలు చేసుకుంటున్నారు. శాంతి లేక, నెమ్మది లేక, ఆనందము లేక, రక్షణ లేక ఎంతగానో వేదనకరమైనటువంటి స్థితిలో జీవిస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కొంతమంది వినక అనేక మంది వారి కష్టములు చూడండి, వారి కష్టార్జితమును, వారి సంపాదన, వారి ఆస్తులను, వారి పరువు ప్రతిష్టలను, వారి ఐశ్వర్యమును, వారి ఆరోగ్యమును, వారి బలమును, చివరికి వారి ప్రాణములు కూడా కోల్పోయేటువంటి స్థితి ఏర్పడుతూ ఉంది. వినకపోయినందువల్ల నష్టం. దేవుడు అదే అంటున్నాడు, మీరు వినండి, వినండి. పరిశుద్ధ గ్రంథములో ఒకవేళ అందుకనే ప్రసంగి అద్భుతమైనటువంటి మాట మాట్లాడుతూ ప్రసంగి గ్రంథములో ఏడవ అధ్యాయం, ఎందుకు ఎందుకు త్రుంచి వేసుకుంటున్నావు? దేవుడు ఈరోజు అదే మాట్లాడుతున్నాడు. నువ్వు వినాలి, ఆలోచించాలి. దేవుని వాక్యం వినబడుతున్నప్పుడు, దేవుని మాటలు వినబడుతున్నప్పుడు, దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా మనస్సు పెట్టి వినాలి. విన్నటువంటి మాటలు, వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. ఆలోచించినటువంటి నీవు వాక్యాన్ని అనుసరించి ప్రభువుతో నడవాలి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మరొక విషయాన్ని చూడండి. ఒక మనిషి దేవుని మాటలు వినకుండా, ఆయన మాటలు ఆలోచించకుండా, ఆయన్ను అనుసరించకుండా వ్యాధితో, బాధతో, అలాగే దుఃఖములో, వేదనలో, మంచములో పడుండి పశ్చాత్తాపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. చాలా వేదనగా ఉన్నాడు. ఎన్నోసార్లు ఒకవేళ దేవుని వాక్యం హెచ్చరించి ఉండొచ్చు, దేవుడు మాట్లాడి ఉండవచ్చు, కానీ వింటున్నారు అనుకుంటున్నాడు, కానీ ఆలోచించే సమయం అతనికి లేదేమో తెలియదు, అనుసరించలేకపోయినాడు. ఇప్పుడు మంచములో ఉండి అతడు పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండు నుండి పదమూడు వచనాల వరకు మనం జాగ్రత్తగా చూస్తే ఇక్కడ ఒక వ్యక్తి అంటున్నాడు, తుదకు మాంసము శరీరము క్షీణించినప్పుడు అయ్యో నేనెట్లు వాక్యమును వినకపోతిని. చూడండి, వినాలి. వింటే నువ్వు బాగుపడతావు, వింటే నువ్వు జీవించబడతావు, వింటే నువ్వు దీవించబడతావు, ఇంటే నువ్వు ఆశీర్వదించబడతావు. అందుకని దేవుని వాక్యం ఈరోజు వినాలి అని మాట్లాడుతా ఉన్నాడు దేవుడు. అయితే అంటున్నాడు, అయ్యో అయ్యో నేను ఎట్లు వాక్యమును వినకపోతిని, నా హృదయం గద్దింపును వినకపోతిని. నా హృదయం గద్దిస్తా ఉన్నది నన్ను, ఈ పాపం చేయొద్దు, ఈ తప్పు చేయొద్దు, దేవుణ్ణి అనుసరించాలి, నువ్వు లోకములో బ్రతకొద్దని నా యొక్క మనస్సు హృదయం హెచ్చరిస్తుంది. కానీ నేను తృణీకరించి దేవుని మాటను వినకుండా పోయానే. మూడో మాట అంటాడు ఆయన, నా బోధకులు వారు చెప్పిన మాట నేను వినకపోతిని. నా దైవజనులు ఎన్నోసార్లు హెచ్చరించారు, అయ్యా నువ్వు జాగ్రత్తగా బ్రతకాలి, జాగ్రత్తగా నడవాలి, నీ మాట, నీ ప్రవర్తన, నీ క్రియ, నీ ఆలోచన సమస్తమును భద్రంగా చూసుకో అని ఎన్నిసార్లు దేవుడు నన్ను హెచ్చరించినా నేను వినకపోతేనే. ఎక్కడున్నాడు ఇతను అంటే మంచములో పడుకునున్నాడు. తన శరీరం అంతా క్షీణించిపోయింది, మాంసం అంతా హరించిపోయింది, ఎముకల గూడు కప్పుకొని ఆయన మంచములో పడుకొని పశ్చాత్తాపడుతున్నాడు. దేవుని వాక్యం వినబడినప్పుడు నేను ఎందుకు మార్పు చెందలేదు? దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను ఎందుకు ఆలోచించలేకపోయాను? దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను ఎందుకు దేవుణ్ణి అనుసరించలేకపోయాను? ఈనాడు భయంకరమైన స్థితిలో ఉన్నాను, నన్ను ఎవరు రక్షిస్తారు, నన్ను ఎవరు కాపాడుతారని పశ్చాత్తాపడుతున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారులారా, నువ్వెలా ఉన్నావు? నీ పరిస్థితి ఎలా ఉంది? ఎన్నిసార్లు దేవుడు మాట్లాడినా వినవా? నీ అలవాట్లు మార్చుకోవా? నీ ప్రవర్తన మార్చుకోవా? నీ దుర్మార్గపు పనులు మానవా? నీ భార్య పిల్లలను సంతోషపెట్టవా? నీ భర్తను నీ పిల్లలను సంతోషపరచవా? ఎంతకాలం అలా ఉంటావు? వినకుండా, ఆలోచించకుండా, అనుసరించకుండా నీ జీవితకాలం అంతా అలాగే ఉంటావా? ఒకానొకప్పుడు అదిగో మంచములో పడినటువంటి వ్యక్తి ఏ విధంగా పశ్చాత్తాపడుతున్నాడో మనం చదివామండి. అయ్యో నేను వినలేదు, వినలేదు, వినుంటే నేను రక్షింపబడేవాడిని, ఈయన ఉంటే నేను ఆశీర్వదించబడేవాడిని, ఈయనుంటే నేను ఆరోగ్యవంతుడయ్యేవాడిని, ఈయనుంటే నేను దీవించబడేవాడిని అని పశ్చాత్తాపడుతున్నాడు. నువ్వెలా ఉన్నావు? చేసిన తప్పును మరీ మరీ చేస్తూ, నీ అలవాట్ల ప్రకారంగా నువ్వు ప్రవర్తిస్తూ, దేవునితో సంబంధం లేకుండా, దేవునితో అనుబంధం లేకుండా, దేవుని మాట వినకుండా, దేవుని వాక్యాన్ని అనుసరించకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? జాగ్రత్త. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. గతించిపోయింది సంవత్సరం, ఇంకా కొద్ది దినాల్లో నూతన సంవత్సరం రాబోతా ఉన్నది. నీ హృదయం మార్చబడాలి, నీ ఆలోచన మార్చబడాలి, నీ తలంపులు మార్చబడాలి, నీ ఉద్దేశాలు మార్చబడాలి, నీ ప్రవర్తన మార్చబడాలి. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు నూతన సంవత్సరంలో. మరొక విషయాన్ని చూద్దామండి. ఓ సోదరి సోదరుడా, ఈ మాటలు విన్న నీవు ఒక్క క్షణం ఆలోచించు. దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు వాక్యాన్ని అనుసరించు. నీ ప్రవర్తన మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, నువ్వు మార్పు చెందు, మారు మనస్సు పొందు. నీవు నీ కుటుంబం ఆనందంగా సంతోషంగా దేవుళ్ళు ఎదగాలని దేవుడు ఒక గొప్ప ప్రణాళికను వేసి ఉన్నాడు. Praise the lord. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మాటలు వింటున్న నువ్వు ఆలోచిస్తున్నావా?
ఆలోచిస్తున్నటువంటి నువ్వు దేవుని వాక్యాన్ని, దేవుని మాటను, దేవుని విధాన్ని అనుసరిస్తున్నావా? ఒకవేళ లేకపోతే ఈ క్షణమే ఈ క్షణమే జాగ్రత్తగా జాగ్రత్తగా నీ హృదయాన్ని సరి చేసుకో. ఇక్కడ కొన్ని వాస్తవాలు చూద్దామండి. మూడు విషయాలు ఇప్పుడు మన మధ్య జరుగుతున్నవి చూద్దాం. ఒకటి, నెంబర్ వన్, మత్తు పానీయం గురించి మనం ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచిస్తే దాన్ని నీవు త్రాగుతావే తప్ప నిన్నది త్రాగదు. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. మత్తు పానీయం చాలా మంది అంటారు, అయ్యో నన్ను అది విడిచిపెట్టడం లేదండి. చాలా మంది ఈ దినాల్లో బాధపడుతున్నారు, నేను విడిచిపెట్టాలనుకుంటున్నాను, నన్ను విడిచిపెట్టడం లేదంటున్నావు. కానీ అది కాదు త్రాగుడు. చూడండి, నువ్వు త్రాగుతావే తప్ప నిన్నది త్రాగదు. తర్వాత రెండవది, దాన్ని నీవు జాగ్రత్తగా గమనించు, దాని దగ్గరకు నువ్వు వెళతావే తప్ప నీ దగ్గరకు అది రాదు. మూడవది, దాన్ని నువ్వు పట్టుకుంటావే తప్ప నిన్ను అది పట్టుకోదు. నన్ను పట్టుకొని విడిచిపెట్టడం లేదండి అలవాటు. చాలా మంది చెప్తున్న మాట అది, అది కరెక్ట్ కాదండి. దేవుడు కూడా దేవుని వాక్యంలో చెప్తున్నాడు, సామెతల గ్రంథములో ఈ మత్తు పానీయాల గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, త్రాగుబోతులు, తిండిబోతులు దరిద్రులు అవుతాడు. దేవుని వాక్యం మాట్లాడుతూ ఉన్నది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో జాగ్రత్తగా ఆలోచించుకో. రెండవదిగా చూద్దాం మన ప్రియులారా. ఇక రెండవది చూస్తే పొగ తాగటాన్ని గురించి మనం ఆలోచిద్దాం. ఈ పొగ తాగేదాన్ని గురించి చూస్తుంటే సిగరెట్లు కావచ్చు, చుట్ట కావచ్చు, గంజాయి కావచ్చు, మత్తు పానీయం అది ఏదైనా కావచ్చు. ఒకవేళ పొగ తాగుతున్నటువంటి నువ్వు ఆలోచించాల్సిన విషయం, నీవు పొగ తాగుతావు కానీ అది నిన్ను త్రాగదు. గుర్తుపెట్టుకోండి. వాటి దగ్గరకు నువ్వు వెళతావే తప్ప అవి నీ దగ్గరకు రావు. మూడవదిగా మనం గమనించుదాం, వాటిని నీవు పట్టుకుంటావే కానీ నిన్ను అవి పట్టుకో. ఈ సత్యాన్ని నువ్వు గుర్తించాలి. దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఎంతకాలం ఇలా ఉంటావు నువ్వు? ఎంతకాలం వినకుండా ఉంటావు? ఎంతకాలం ఆలోచించకుండా ఉంటావు? ఎంతకాలం ఇలాగనే జీవిస్తావు? అయ్యో, నీకోసం నేను ఒక సమయాన్ని ఏర్పాటు చేశాను. ఇప్పుడైనా వాక్యాన్ని విని మారు మనసు పొందు. ఈ సంవత్సరం అంతా జరిగిపోయింది. రాబోతున్న సంవత్సరంలో ఉన్నతమైన దేవుని కృపకు పాత్రుడుగా పాత్రురాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, మరొక మాట చూద్దాం. మూడో విషయం ఏంటంటే పాపం గురించి మనం చూస్తే, పాపము దగ్గరకు నువ్వు పరిగెత్తుకొని వెళ్ళవలసిందే కానీ పాపము నీ దగ్గరకు ఎప్పుడు పరిగెత్తుకొని రాదు. దాని కొరకు నువ్వు వెళ్తావు కానీ అది నిన్ను ఎత్తుకుంటూ రాదు. పాపాన్ని ఎత్తుకుంటూ నువ్వు వెళ్ళిపోతున్నావు, పాపం ఎత్తుకుంటూ నిన్ను రాదు. జాగ్రత్త సుమా. మరొక విషయం కూడా ఇక్కడ చూడండి, పాపము పైన నీకు ఆశ పుడుతుందే తప్ప నీ పైన పాపానికి ఎప్పుడు ఆశ పుట్టదు. అందుకే నీ ఆశ జాగ్రత్త, నీ ఆలోచన జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త. దేవుని వాక్యం అదే సెలవిస్తా ఉన్నది. ప్రసంగి మాట్లాడుతున్నాడు, దుర్మార్గపు పనులు అధికంగా చేసినందువల్ల దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలం కంటే ముందే నువ్వు మరణించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్త. దేవుని వాక్యంలో చూద్దాం ప్రియులారా. ఈ మత్తు పానీయాలకు రెండోది మరి మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా, నిన్ను పాడు చేసేటువంటిది, నీ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని పాడు చేసేటువంటి పాపము కావచ్చు, లేకపోతే పొగ తాగే విషయంలో కావచ్చు. ఇక్కడ ఒక నీ ఆనందాన్ని పాడు చేసి, నీ ఆరోగ్యాన్ని పాడు చేసి, నీ ఐశ్వర్యాన్ని పాడు చేసి, నీకున్నటువంటి సమస్తమైనటువంటి ఆనందాన్ని పాడు చేసి నిన్ను దుఃఖాల పాలు చేస్తాయి. జాగ్రత్త. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వాక్యాన్ని వింటున్నటువంటి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే వాటికి తెలుసండి, నీవు తప్పకుండా వాటి దగ్గరికి వెళతావని తెలుసు. ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా నువ్వు వాటి దగ్గరికి వెళతావని తెలుసు. అందుకనే అవి ధీమాగా ఉంటాయి అలవాట్లు, ఆ చెడ్డ అలవాట్లు, పనికిరాని అలవాట్లు, దుర్మార్గపు పనులు, పాపపు పనులు అవి ధీమాగా ఉంటాయి. మరి నీకెందుకు అంత ధైర్యం లేదు? నీకెందుకు వాటిని ఎదిరించలేని స్థితిలో ఉంటున్నావు? నువ్వెందుకు అలా ఉంటున్నావు? ఎదిరించే స్థితిలోకి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. వాటిని ఎదిరించి విడిచిపెట్టే స్థితి కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదే ఈరోజు మాట్లాడుతున్నాడు. నువ్వు పొగ తాగకుండా ఉండలేవని దానికి తెలుసు, నువ్వు మందు త్రాగకుండా ఉండలేవని దానికి తెలుసు, నువ్వు పాపం చేయకుండా ఉండలేవని దానికి తెలుసు. అందుకే వైవి నీ కొరకు ఎదురు చూస్తా ఉన్నాయి, పరిగెత్తుకుని నువ్వు వస్తావని తెలుసు. అందుకే వాటికంతా ప్రియమైనటువంటి వాళ్ళ దేవుని వాక్యం మనం చూస్తే నిబ్బరము కలిగి ఉంటున్నాయి, నిశ్చిత కలిగి ఉంటున్నాయి, వాళ్ళు ఖచ్చితంగా నా దగ్గరకు వస్తారు అని. కానీ నువ్వెందుకు నిశ్చిత కలిగి ఉండలేకపోతున్నావు దేవుని పట్ల? నువ్వెందుకు నిశ్చిత కలిగి ఉండలేకపోతున్నావు వాక్యం పట్ల? నువ్వెందుకు నీ జీవితం పట్ల నిశ్చిత కలిగి ఉండలేకపోతున్నావు? నీ హృదయాన్ని ఎందుకు నువ్వు వశపరచుకోలేకపోతున్నావు? దేవుని వాక్యంతో నింపలేకపోతున్నావు? జాగ్రత్త. ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, ఖచ్చితంగా ఆ సమయానికి వాళ్ళు నా దగ్గరికి వస్తారని అలవాట్లకు తెలుసండి. అందుకే అవి జాగ్రత్తగా మీ కొరకు ఎదురు చూస్తా ఉన్నాయి. అందుకే ప్రభు అంటున్నాడు, ఓ ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వాక్యం మాట్లాడుతున్నటువంటి మాట చూసారా? మీరు వినాలి, ఆలోచించండి. వింటున్నటువంటి మీరు ఇప్పుడు వింటున్నారు ఈ మాటలు, మీరు జాగ్రత్తగా ఆలోచించు. ఆలోచించిన నువ్వు దేవుని వాక్యాన్ని అనుసరించు, మంచి మార్గాన్ని అనుసరించు, దేవుని ఉన్నతమైన కృపను నువ్వు అనుసరించు. దేవుడు నిన్ను బాగు చేయటానికి, దేవుడు నిన్ను రక్షించడానికి, దేవుడు నిన్ను ఆదరించడానికి, నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. మరొక విషయం చూడండి, ఇప్పుడైనా నీవు దేవుని గురించి ఆలోచించు. ఇప్పుడైనా నువ్వు దేవుని వాక్యాన్ని గురించి ఆలోచించాలి. ఇప్పుడైనా దేవుని మాట గురించి నువ్వు ఆలోచించాలి. ఎంతకాలం అలా ఉంటావు నువ్వు? ఎంతకాలం అలాగే జీవిస్తావు? నిన్ను నీవు మోసపరుచుకుంటున్నావు. నిన్ను నీవు అబద్ధ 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 క్రీస్తుకి అప్పగించుకుంటున్నావేమో, జాగ్రత్త.
సాతాను నిన్ను విడిచిపెట్టదు. అందుకే ప్రభు అంటున్నాడు, ఇదిగో ఈరోజు నువ్వు విన్న వాక్యము, దాని గురించి నువ్వు ఆలోచించు. అలాగనే ఆలోచించు, నువ్వు వాక్యాన్ని అనుసరించు, దేవుని మాటను వెంబడించు, దేవుని వెంబడించు. పరిశుద్ధ గ్రంథములో యోబు గ్రంథము మూడవ అధ్యాయములో నుండి చూడండి, ముప్పై ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. అక్కడ అంటున్నాడు, ఉపదేశము అనగా వాక్యము వినుటకై వారి చెవిని తెరవజేయును. దేవుని స్తోత్రం కలుగును గాక. వాక్యం వినటానికి, మంచి మాటలు వినటానికి, మంచి మార్గం నడవడానికి దేవుడు నీ చెవిని తెరువ చేశాడు. నువ్వు వినాలి, నువ్వు వినాలి, వినాలి. రెండో మాట అంటున్నాడు చూడండి, అందులో నాలుగు విషయాలు చెప్పాడు. ఒకటి, పాపము విడిచి రండి అని ఆయన ఆజ్ఞయిస్తున్నాడు. ఏ పాపములో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి పాపములో జీవిస్తున్నావో, శాంతి లేకుండా నెమ్మది లేకుండా అలాగనే బ్రతుకు గడుపుతున్నావో, ఓ ప్రియమైన సోదరి సోదరుడా, ఇప్పుడైనా దేవుని వాక్యాన్ని విను. ప్రభు పిలుస్తున్నాడు, పాపాన్ని విడిచి రండి అని పిలుస్తూ ఉన్నాడు. రెండవ మాటగా చూస్తే, వారు విని ఆయన సేవించిన ఎడల, నువ్వు విని వాక్యాన్ని విని ఆలోచించి అనుసరించి ప్రభువుని సేవించిన ఎడల, ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థించిన ఎడల, ప్రభు నువ్వు ఆరాధించిన ఎడల దేవుని వాక్యం ఉంటుంది. మూడో మాట, తమ దినములు క్షేమముగాను. నీ దినములు, నీ రోజులు, దేవుడు నీకు ఇచ్చినటువంటి రోజులన్నీ కూడా క్షేమముగా ఉండబోతున్నాయి. దేవుని స్తోత్రం. ఆనందంగా గడపబోతున్నావు. నీవు, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు ఆనందంగా జీవించబోతున్నారు. మరొక మాట చూడండి, నాలుగవది, నీ దినములేమో క్షేమంగా ఉంటాయి. తర్వాత మాట, తమ సంవత్సరములు సుఖముగా మీరు వెళ్ళబుచ్చుతారు. సుఖం అంటే కుటుంబంలో అన్నీ ఉంటాయి. కొన్ని కుటుంబాల్లో ఆస్తి అంతస్తులు, డబ్బు, పరువు, ప్రతిష్ట, లేకపోతే లోకములో ఉన్నవన్నీ ఉంటాయి. కానీ వాళ్ళలో మాత్రం ప్రియులారా, మనం ఇక్కడ చూసినట్టుగా సమాధానము, సుఖము, శాంతి, నెమ్మది ఉండదు. పాపము కలిగినటువంటి జీవితాల్లో, పాపపు జీవితము కలిగినటువంటి బ్రతుకుల్లో, పాపపు ఆలోచనలు కలిగినటువంటి వారిలో ఎప్పుడు కూడా నెమ్మది, శాంతి, సమాధానము కనబడదండి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో మీరు కనుక ఒకవేళ విన్నట్లయితే నా మాటలు, నా వాక్యాన్ని విని ఆలోచించి ఒకవేళ నన్ను మీరు వెంబడించినట్లయితే ఇదిగో మీ యొక్క దినములు క్షేమముగా ఉంటాయి. దేవుని స్తోత్రం. మీ సంవత్సరములు సుఖముగా నేను వెళ్ళబుచ్చుతాను. దేవుడు మాట్లాడుతున్న మాట. ఓ ప్రియమైనటువంటి సోదరి సోదరుడా, ఓ ప్రియ సోదరి, ప్రియమైన దేవుని యొక్క ప్రజలారా, దేవుడు ప్రేమించి మాట్లాడుతున్నాడు. ఎంతకాలం ఇంకా మీరు ఇలా ఉంటారు, వినకుండా ఉంటారు అని హెచ్చరిస్తున్నాడు. మనకు తెలిసిన విషయం అండి, జ్ఞాపకం చేస్తాను ముగింపు ముందు. ఒకసారి చూడండి, చిన్న కుమారుడు తన తండ్రి మాట వినలేదు, తన ఇష్టానుసారంగా ప్రవర్తించాడు, ఉన్న ఆస్తిని కట్టుకున్నాడు, దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు, దురలవాట్లకు అలవాటు పడ్డాడు, తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. అందుకని వినాలి, నువ్వు వినాలి. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు విని ఆలోచించి అనుసరించవలసిందిగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
కృపాకనికరం కలిగిన తండ్రి పరిశుద్ధుల నీ కొందనాలు నాయన. మీ అపారమైన ప్రేమను బట్టి స్తోత్రాలు. మీరు మాట్లాడినటువంటి ప్రభా మూడు మాటలు అమూల్యమైనటువంటి మాటలు ప్రభా. ప్రజలను వినాలి అంటున్నారు. విన్నదాన్ని ఆలోచించండి, ఆలోచించినటువంటి తరువాత మీరు మంచిని అనుసరించమని మీరు మాట్లాడారు. ఈనాడు ఎంతో మంది ప్రభా వింటున్నారు కానీ ఆలోచించలేకపోతున్నారు. ఆలోచించినా ఒకవేళ అనుసరించలేకపోతున్నారు ప్రభా. దయతో మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ప్రతి బిడ్డలు మీరు దర్శించండి. మీరు హెచ్చరించారు. అనేక మంది ప్రభా వినకపోవడం వలనే లోకములో ఉన్నటువంటి తండ్రి సాతాను తండ్రి క్రియలకు అలవాటు పడిపోయి వారి జీవితాల్లో నెమ్మది శాంతి లేకుండా ఉంటున్నారు ప్రభా. ఒక్కసారి మీ దక్షిణ హస్తము చాపి అలాంటి బిడ్డలందరూ మీరు ముట్టిన ప్రభా రాబోతున్న నూతన సంవత్సరంలో అద్భుత ఆశ్చర్యకరంగా మీరు కార్యాలు చేయండి. వారి జీవితాన్ని ఈ క్షణమే మార్చండి ప్రభా. మరి ఆలోచన మార్చమని ప్రభా మీరు తోడుండి నడిపించమని ప్రార్థిస్తున్నాను. అలాగనే ప్రభా దయ్యప క్రియల చేత బాధపడుతున్న వారు యేసు నామములో విడుదల పొందునుగాకని ప్రార్థన చేస్తున్నాను. వ్యాధుల్లో తండ్రి నాయన, దుఃఖములో అశాంతిలో ఉన్న వారికి ఈ క్షణమే ఇప్పుడే విడుదల యేసు నామములో కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. దయతో మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో మీరు సెలవిచ్చారు తండ్రి, మీరు ఎవరు దీవిస్తే నేను వారిని దీవిస్తానన్నారు తండ్రి. ఇదిగో భూమి మీద నువ్వు దేన్ని బంధిస్తే నేను పరలోకంలో బంధిస్తానన్నారు. ఇప్పుడే ప్రార్థన చేస్తున్నారు ప్రభువా. అయ్యా మరి ఆ దుఃఖములో ఉన్న వారికి విడుదల దయచేయండి. శాంతి లేని వారికి శాంతి, నెమ్మది లేని వారికి నెమ్మది, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యాన్ని ఇచ్చి, దురలవాట్ల పాలైపోయి అనేక మంది నెమ్మది లేకుండా ఉన్న వారికి ప్రభు అలవాట్ల నుంచి విడుదల దయచేసి యేసు నామములట్టి వారికి నెమ్మది కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఈ క్షణమే కార్యాన్ని జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. చాలా సంతోషం అండి. మరి ఈరోజు ఒక కవితను చదవాలని ఆశపడుతున్నాను. మరి జాగ్రత్తగా వినండి. దీనిలో ఉన్నటువంటి అర్థాన్ని కూడా మీరు జాగ్రత్తగా మరి పరిశీలించండి, ఆలోచించండి, వినండి, ఆలోచించండి. దీనిలో ఉన్న మాటలను కూడా మీరు అనుసరించండి. ఓ మానవులారా, చెయ్యకండి పాపాన్ని, చేస్తే చేరుతుంది నీ ఆత్మ నరకాన్ని. దేవుని యందు ఉంచాలి నీవు నమ్మకాన్ని, సంపాదిస్తావు పాపము పైన గొప్ప విజయాన్ని. దేవుడు ఇచ్చాడు నీకు ఒక అభయాన్ని, నీవు అందుకోవాలి మంచి ఆశీర్వాదాన్ని. నీ కొరకు సిలువలో కార్చాడు తన రక్తాన్ని, నీవు పొందాలి రక్షణ అనే గొప్ప వరాన్ని. ఆలస్యం చేస్తే పొందుకోలేవు నీవు ఆనందాన్ని, అందుకే ఇప్పుడే చేరుకో యేసు క్రీస్తుని. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇలారా మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. మరి మా కొరకు ప్రార్థన చేయండి, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఇంకా మరి సంఘాలు విస్తరించున్నట్లుగా, ఇంకా మరి అనేక మంది రక్షింపబడినట్లుగా మరి మా యొక్క ట్రూప్ అంతా యవనస్తులందరూ కూడా దినదినం ప్రార్థన చేస్తున్నారు.
మాకు ఇచ్చినటువంటి దేవుడు ఐదు సంఘాల్లో అద్భుతంగా ప్రార్థనలు చేస్తున్నారు. ఒకవేళ మీకు ఏమైనా అవసరతలు అయితే మాకు వెంటనే తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా ఫోన్ నెంబర్లు మీకు తెలియపరచబడతాయి కనుక ఖచ్చితంగా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అలాగే మరి పరిచర్యలో పాలు పంపులు పొందే విధంగా ఒకవేళ మీరు మాతో కలిసి ప్రభు పనిలో ముందు కొనసాగాలంటే, మీరు ఒకవేళ మనసిచ్చి దేవుడు స్పాన్సర్ పంపించాలంటే ఇదిగో స్క్రీన్ పైనటువంటి మా నెంబర్లు వస్తాయి. వాటి ప్రకారంగా మీరు మాట్లాడండి. మనందరం కలిసి దేవుని యొక్క రాజ్య వ్యాప్తికి ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నిండిన దీవెనలు ఆశీర్వాదములు మెండుగా మీకు.